కృష్ణసాగర్ రెస్ట్ హౌస్లో కూర్చుని ఆలోచిస్తూ సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తున్నాడు. అతని ఆలోచనలు ఒక దారికి రావడం లేదు. పగిలిపోతున్న తలని కణతల దగ్గర వేళ్లతో గట్టిగా పట్టుకున్నాడు. ఎంత వద్దనుకున్నా అవే జ్ఞాపకాలు. బాటిల్ ఓపెన్ చేసి గ్లాసులో కొంపుకుని అదే పనిగా తాగసాగాడు. ఎంత తాగుతున్నా ఆ జ్ఞాపకాలు వదలడం లేదు. స్వప్న, స్వప్న అనుకున్నాడు మనసులో. మళ్లీ ఆమెని ఇలా చూస్తానని తననుకోలేదు. తనకి భారీగా నటించమని విశ్వం చెప్పడం తనని మరింతగా అసహించుకుంటుంది. తనని ఒక మోసగాడిగా, వంచకుడిగా తలచుంటుంది. ఆమె ముఖంలో, కళ్లల్లో తనంటే అసహ్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అక్కడ లత, విశ్వం లేకపోతే బలవంతంగానైనా సరే ఆమెను తన వెంట ఇక్కడికి లాక్కొచ్చి అన్నీ చెప్పేవాడు. తన మాట వినే వరకు చచ్చిన ఆమెను వదిలేవాడు కాదు. కృష్ణసాగర్కి ఒక్కసారి ఆవేశం ముంచుకొచ్చింది. కళ్లలో ఎర్రజీరలు వ్యాపించాయి. ఎంతసేపు ఆమె మాటేగాని తన మాట అసలు వినే మూడ్లో లేదు. అతను ఒక్కసారిగా ఏదో ఆలోచించుకున్నట్లు లేచి కారు దగ్గరకు వెళ్ళాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు డోరు విసురుగా దన్మని శబ్దం వచ్చినంత గట్టిగా వేసుకున్నాడు. కారు స్పీడుగా డ్రైవ్ చేయసాగాడు. విశ్వం చెప్పిన అడ్రస్ గుర్తుంది. జరిగిన విషయమంతా చెప్పి తన తప్పేంటో చెప్పమని నిలేసి అడగాలి. అవును, స్వప్నని తను నిలవేసి అడగాలి. చేతులు స్టీరింగ్ మీద బిగుసుకున్నాయి. అతని ముఖం కోపంతో జేవురించింది. కారునింకా స్పీడ్గా పోనిస్తున్నాడు. ఒక స్త్రీకే అంత పంతం పౌరుషం ఉంటే అందులో పురుషుడికి, నాలాంటి ఐశ్వర్యవంతుడికి ఇంకెంత పంతం పౌరుషం ఉండాలి? కృష్ణసాగర్ మనసు కుతకుత ఉడికిపోసాగింది. కారుని తిన్నగా స్వప్నింటికి పోనిచ్చాడు. స్వప్నిల్లు దగ్గర పడుతున్న కొద్దీ అతనిలో ఆవేశం, కోపం పొంగొస్తున్నాయి. కృష్ణసాగర్ కళ్ళు ఎర్రగా జ్యోతుల్లా ఉన్నాయి. కారుని రోడ్డుకి ఒక వారగాపి అటుగా వెళుతున్న ఒక అతన్ని పిలిచి అడిగాడు, ఆమె ఇల్లెక్కడో తెలుసుకోవడం కోసం. అతడు ఒక్క క్షణం ఆలోచించి ఇంకొంచెం ముందుకు వెళితే ఎడం పక్కన కనిపించే ఇళ్లల్లో కొసిల్లు అని వివరంగా చెప్పాడు. కృష్ణసాగర్ కారుని తిన్నగా ఆ ఇంటి ముందుకు తీసుకువెళ్లి ఆపి కారు దిగి లోపలికి నడిచాడు. ఇంట్లో ఎలాంటి అలికిడి లేదు. నిశ్శబ్దంగా ఉంది ఇల్లంతా. బూట్లు చప్పుడైతే ఎవరొచ్చారని లోపల నుండి తొంగి చూసింది స్వప్న. అంతే, ఇద్దరూ ఒకరినొకరు తీక్షణంగా, పరిశీలనగా, కోపంగా, ఉక్రోషంగా చూసుకున్నారు. స్వప్న ఎర్రబండ ముఖాన్ని చటుకున పక్కకు తిప్పేసుకుంది. మనసులోని కోపం కళ్లల్లో ప్రతిబింబించసాగింది. స్వప్న! అతని కంఠం శాంత గంభీరంగా పలికింది. ఏం, ఎందుకు అలా పేరు పెట్టి పిలిచే అధికారం మీకెవరిచ్చారు అన్నట్టు కొరకొరా చూసింది. కళ్లల్లో జుగుప్స కొట్టొచ్చినట్టు కనిపించింది అతనికి. కృష్ణసాగర్కి అది చాలా అవమానమైంది. పుట్టింది మొదలు ఈ క్షణం వరకు ఎవరూ తన ముందంత నిర్లక్ష్యంగా ప్రవర్తించలేదు. వణికిపోతూ అడుగులకి మడుగులొత్తి వంగి వంగి దండాలు పెట్టినవారే అంతా. నిజంగా ఈ అమ్మాయికి ఎంత పొగరు అని అనుకోకుండా ఉండలేకపోయాడు. తనని మర్యాదకైనా కూర్చోమని అనలేదు సరికదా, తను అక్కడి నుండి ఎంత త్వరగా వెళ్ళిపోతాడా అన్నట్టు ఉన్నాయి ఆమె చూపులు.
కృష్ణసాగర్ ముఖం గంభీరంగా మారిపోయింది. నిన్నిన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా చూస్తానని కల్లో కూడా అనుకోలేదు అన్నాడు మెల్లగా. ఆమె మాట్లాడలేదు. విశాల నేత్రాలను కొద్దిగా చిన్నవిగా చేసి నుదురు చిట్లించి అతని వైపే చూడసాగింది. నీతో ప్రత్యేకంగా చాలా విషయాలు మాట్లాడాలని వచ్చాను. నాతోనా? ఆశ్చర్యంగా కళ్ళు విశాలం చేస్తూ అడిగింది. అవును స్వప్న, నీతోనే మాట్లాడాలి. ఆ రోజులు వెళ్ళిపోయాయి. మీతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు. అసలు మీరు ఇక్కడికి ఎందుకొచ్చారు? మీకు నాకు ఏంటి సంబంధం? తీవ్రంగా చూస్తూ గట్టిగా అడిగింది. స్వప్న! అతని కంఠం కంగుమంది. కళ్ళు ఎర్రబడ్డాయి. కోపంతో అతని దవడ బిగుసుకుని పిడికిళ్ళు మూసుకున్నాయి. కోపాన్ని బలవంతంగా ఆపుకుంటున్నట్టు. స్వప్న నిర్లక్ష్యంగా తలెగరేసింది. మీరు అలా అరిస్తే నాకు భయమా? నేను ఈ ప్రపంచంలో ఎవరికీ జడవను అన్నట్టుగా ఉన్నాయి ఆమె చూపులు. ఎంత పొగరు నీకు! నాకే నేను నీ గుమ్మంలోకొస్తే ఇంత అవమానిస్తావా అన్నాడు కోపంగా. ఆమె పెదవుల మీద ఓ నిర్లక్ష్యమైన నవ్వు త్రుటికాలం మెరిసి మాయమైంది. మిమ్మల్ని ఇక్కడికి ఎవరూ రమ్మని పిలవలేదే వణికిపోయి మర్యాదలు చేయడానికి. స్వప్న! సింహగర్జనలా వినిపించింది అతని కంఠం. ఆగ్రహవేశాలతో ఊగిపోయాడు. ఇద్దరూ రెండు అడుగుల దూరంలో నిలబడి ఒకరినొకరు సూటిగా కోపంగా మూడో కన్ను తెరచి ఎదుటి మనిషిని భస్మం చేసేటంత తీక్షణంగా చూసుకున్నారు. ఒకరి కళ్లల్లో కసి, కక్ష, ద్వేషం రగులుతుంటే మరొకరి కళ్లల్లో ఆవేశం, ఉక్రోషం, అహంకారం కొట్టొచ్చినట్టు కనిపించసాగాయి. ఐశ్వర్యంతో ఏం చేసినా చెల్లుతుంది అనే కదూ మీకీ గర్వం అన్నట్టున్నాయి ఆ చూపులు. అందగత్తెనను కదా నీకీ మిడిసిపాటు, ఏ ఆధారం ఉందని నీకీ పొగరు, అండగా వెనకెవరున్నారు నీకు అదేమా అన్నట్టున్నాయి అతని చూపులు. స్వప్న, నేను ఆఖరిసారి అడుగుతున్నాను, నా మాట వింటావా లేదా? కోపాన్ని బలవంతంగా ఆపుకుంటూ అడిగాడు. ఏం మాట? మీకు భారీగా నటించడమా? ఇంకా మీరు నటించడంలోనే ఉన్నారన్నమాట. మీ నటనలో మార్పు లేదన్నమాట. నటించడం, అమాయకులను మోసగించడం ఎంతకాలం సాగిస్తారు? స్వప్న! అతని ముఖం ఎర్రగా కందిపోయింది. కోపంతో అతని పిడికిళ్లు బిగిశాయి. కణతల నరాలు ఉబ్బి పచ్చటి ముఖంపై ఆకుపచ్చగా నీడలు తేలాయి. కళ్ల వెంట నిప్పులు కురిశాయి. అమాయకురాళ్ల గొంతులు కోసి వాళ్ల జీవితాలతో ఆడుకోవడం మీకు అలవాటేగా. కండకావరంతో కన్ను మిన్ను కానకుండా మీరు చేసే అఘాయిత్యాలను అరికట్టించి తగిన శిక్ష ఆ భగవంతుడు త్వరలోనే మీకు విధించే రోజు దగ్గరకొస్తుంది. మీ పాపాలన్నీ పండే రోజు దగ్గరకొస్తుంది అంటూ ఇంకా ఏమేమో అంటున్న ఆమె మాటలు పూర్తి కానేలేదు. స్వప్న చెంప చెళ్ళుమంది. అంతే, ఆమె మాటలాపేసి చెంపని చేత్తో అలాగే పట్టుకుని నిలబడిపోయింది. అతని చేతి దెబ్బకు స్వప్న చెంప ఎర్రగా కందిపోయి కళ్లల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. పెదవులు విపరీతంగా కంపించసాగాయి. కృష్ణసాగర్ సహనం చచ్చిపోయింది. కోపంతో శవమెత్తినట్లు ఊగిపోయాడు. కళ్ళనీళ్లు తళుక్కును మెరుస్తుండగా సూటిగా చూసింది అతని వైపు.
నిజానిజాలు తెలుసుకోకుండా అహంభావంతో కండకావరంతో మాట్లాడుతున్న నువ్వు నిజం తెలుసుకున్న రోజున నీకు నువ్వే పశ్చాత్తాపడతావు. నేను చెప్తున్న ఒక్క మాట కూడా వినకుండా నన్ను అవమానపరిచిన నీకు ఈ వైజాగ్లో ఎక్కడ ఉద్యోగం దొరకకుండా చేయకపోతే చూడు. ఈ ఊళ్ళోనే కాదు, ఏ ఊళ్ళోనూ దొరకకుండా చేయకపోతే నా పేరు కృష్ణసాగరే కాదు, జాగ్రత్త అంటూ వెనుతిరగబోయాడు. అలా చేయాలనుకోవడం మీ తరం కాదు. మీరు ఎంత ఐశ్వర్యవంతులైనా దేశం మీ చేతిలో లేదు. అతని ముఖం కఠినంగా మారి సవాల్ చేస్తున్నట్టు తల ఎగరేస్తూ అన్నాడు. చూస్తావుగా, నీ పంత నెగ్గుతుందో నా పంత నెగ్గుతుందో అంటూ వడివడిగా అడుగులు వేస్తూ త్వరగా వీధిలోకి వెళ్ళిపోయాడు కృష్ణసాగర్. కొద్ది క్షణాలకు కారు వెళ్ళిపోయిన శబ్దమైంది. స్వప్నకి ఇక దుఃఖం ఆగలేదు. రెండు చేతుల్లో మొహం కప్పుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. భగవంతుడా, ఇతను మళ్ళీ నాకు కనిపించేటట్లు ఎందుకు చేశావు అంటూ కుమిలి కుమిలి ఏడ్చింది. తల్లి, చెల్లెలు, తమ్ముళ్ళు వచ్చే టైం అయింది అని గ్రహించి దుఃఖాన్ని బలవంతంగా దిగమింగుకుని చల్లటి నీళ్లతో మొహం కడుక్కుని ఏం జరగనట్లు వాళ్ళొచ్చే టైంకి మామూలుగా కూర్చుంది. కృష్ణసాగర్ని తాతగారు పిలుస్తున్నారు అని చెప్పగానే గబగబా తాతగారి గదిలోకి వెళ్ళాడు. దుర్గాప్రసాద్ గారు మంచం మీద పడుకుని మనవడి రాక కోసం చూస్తున్న ఆయనకి కృష్ణసాగర్ గదిలోకి రాగానే మంచం మీద కూర్చోమన్నట్టు సంజ్ఞ చేశారు. ఆయన చెప్పినట్లే మంచం మీద కూర్చుని తాతగారు చెప్పే మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన ముఖంలోకి చూడసాగాడు. కృష్ణసాగర్, ఆయన కంఠం బలహీనంగా అస్పష్టంగా పలికింది. ఏంటి తాతగారు? ఆయన చేతిని చేతిలోకి తీసుకుంటూ అడిగాడు. నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు? మెల్లగా అడిగారు. ఇంకా ఏం ఆలోచించలేదు తాతగారు, చూపులు ఆయన మీద నుండి మరో పక్కకు మరల్చుకుంటూ అన్నాడు. ఇంకా ఆలోచించలేదా? నా కోరిక నేను బ్రతికుండగా తీరేటట్లు లేదు. మనవడి పెళ్లి చూసి ఆనందించే అదృష్టం నాకు లేదు, అంతే. ఆయన నిరాశగా నిట్టూర్చారు. నీ గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించుకుంటావు? అసలు నీ మనసులో ఉద్దేశం ఏమిటి? కృష్ణసాగర్ తాతగారి మాటలకు చిరునవ్వు నవ్వాడు. పెళ్లి చేసుకుంటేనే మనిషి సుఖపడినట్లా? పెళ్లి చేసుకుని బ్రహ్మచారులంతా సుఖంగా సంతోషంగా లేరా? నాకసలు పెళ్లి చేసుకోవాలనే లేదు తాతగారు. ఏ బాదరబందీ లేకుండా నాకిలా గడపడమే ఇష్టం. కృష్ణసాగర్ అంటున్న దుర్గాప్రసాద్ గారి ముఖం నల్లబడిపోయింది ఒక్కసారిగా. తాతగారు, మీ కోరిక తీర్చలేనందుకు నన్ను క్షమించండి అన్నాడు గద్గద స్వరంతో. దుర్గాప్రసాద్ గారు కొద్ది క్షణాలు మౌనం వహించారు. సరే, ఇంతవరకు నేను నిన్నే విషయంలోనూ బలవంతం పెట్టలేదు. కానీ ఇప్పటిక తప్పదు. నాకు నచ్చిన అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేసేస్తాను. తాతగారు అసహనంగా అన్నాడు. ఇక నువ్వేం నాకేం చెప్పద్దు. తాతగారు, నా మాట వినండి. నాకు అసలు పెళ్లి చేసుకోవాలని లేదు. నేను ఈ విషయంలో నీ మాట విన్నో విన్నో. ఆయన కొద్దిగా ఆయాసపడుతున్నట్లు అన్నారు. అంతేనా? ఇక నా మాట మీరు వినరా అన్నట్టు చూశాడు కృష్ణసాగర్.
ఈ మాట తప్పితే ఏ మాటైనా వింటాను చెప్పు అన్నట్టు చూశారు తాతగారు. ఇక అక్కడ కూర్చోవడం ఇష్టం లేనట్లుగా సూచిస్తూ చేతి వాచివైపు చూసుకున్నాడు. టైం అయింది, నాకు పనుంది అన్నట్టు. అది గ్రహించిన దుర్గాప్రసాద్ గారు అతన్ని వెళ్లమన్నట్టు సంజ్ఞ చేశారు. కృష్ణసాగర్ తేలిగ్గా ఊపిరి తీసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దుర్గాప్రసాద్ గారు బాగా ఆలోచించి మనసులోనే ఒక నిర్ణయానికొచ్చారు. మోహిని ఇంటి ముందు కారాపి లోపలకు వెళ్లడంతో ఆమె కృష్ణసాగర్ని చూసి ఆశ్చర్యపోయింది. ఏంటి ఫోన్ చేయకుండా ఇలా వచ్చేశారు అంటూ ఎదురెళ్ళి అతని చేయి పట్టుకుంది. నవ్వుతూ ఆమె భుజాల చుట్టూ చేయి వేసి నడిపించుకుని గదిలోకి తీసుకువెళ్లాడు. మోహిని అతన్ని మంచం మీద కూర్చోబెట్టి అలవాటు ప్రకారం బాటిలు గ్లాసు తెచ్చి టేబుల్పై ఉంచింది. కృష్ణసాగర్ గ్లాసులో కొంపుకుని తాగుతూ బాటిల్ సగానికి పైగా ఖాళీ చేసేశాడు. ఇక చాలు అన్నట్టు మోహిని చిరునవ్వుతో వారించింది. కృష్ణసాగర్ మనసు గాలిలో తేలిపోతున్నట్టు హాయిగా ఆనందంగా అనిపించసాగింది. మోహిని అతని గుండెల మీద తలవాల్చి గోముగా అంది, మీరు రోజు ఇక్కడికే రాకూడదు? రోజునా అంటూ నవ్వాడు. నాకు తెలుసులేండి మీ సంగతి అంది చిరుకోపంతో. అతను నవ్వేస్తూ ఆమెను రెండు చేతులతో చుట్టేస్తూ గుండెలు కానించుకున్నాడు. అతనికి నచ్చిన అమ్మాయిలను అతని రెస్ట్ హౌస్కి రప్పించుకోవడం మోహినికి తెలియని విషయమేం కాదు. ఆమె ఒక డ్యాన్సర్. ఆ ఇంటికి ఎప్పుడైనా వెళ్లాలనిపిస్తే ఫోన్ చేసి వెళతాడు. ఆ రోజు మనసేమీ బాగుండక ఫోన్ చేయకుండానే వెళ్ళాడు. అతను అలా ఇంటికొస్తే మోహినికి చాలా సంతోషం కలుగుతుంది. కారణం ఆమె కోరిన డబ్బే కాక బంగారపు వస్తువులు కూడా ఇస్తుంటాడు. కానీ ఇంటికి ఎప్పుడో గాని వెళ్ళడు. కామాక్షమ్మ లతను చూస్తూనే లోపలికి రమ్మా అంటూ కుర్చీ చూపింది కూర్చోమని. స్వప్న, లతొచ్చింది అంటూ కూతుర్ని పిలిచింది. లోపలున్న స్వప్నకి తల్లి పిలుపు వింటూనే గుండె గుబేలుమంది. లతొచ్చిందా? ఆమెకేమని చెప్పాలి ఆలోచిస్తూ యువతలకొచ్చింది. మునిపట్ల ఇద్దరూ ఒకరినొకరు చూస్తూనే చిరునవ్వు నవ్వుకోలేదు. లత స్వప్ననే పరీక్షగా చూస్తూ మనసులో ఉన్న విషయాన్ని గ్రహించడానికి ప్రయత్నిస్తోంది. ఆ విషయం ఎక్కడ పసిగడుతుందో అన్నట్లు కళ్ళెత్తి చూస్తే ఆమెకెక్కడ దొరికిపోతానన్నట్లు కనురెప్పలు కిందకు వాల్చేసింది. స్వప్న మృదువుగా జాలిగా పిలిచింది. కామాక్షమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయాక లత పిలుపు మండుతున్న గుండెలపై నీళ్లు చిలకరించినట్టు చల్లగా హాయిగా అనిపించింది. కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి. కళ్ళెత్తి స్నేహితురాల వైపు చూసింది. ఆ కళ్ళల్లో కళలేదు. పెదవుల మీద నీరసహాసం క్షణంసేపు మెదిలి మాయమైంది. స్వప్న లతకి ఎదురుగా మంచం మీద కూర్చుంది. ఆమెలో చాలా మార్పు కనిపించింది. రెండు రోజుల్లో చాలా నీరసించిపోయి ముఖమంతా పీకుపోయినట్టుగా ఎలాగో ఉంది. రేగిన తల నలిగిపోయిన చీరతో పది లంకణాలు చేసినట్టుగా కనిపించింది. స్వప్న, ఏంటలా ఉన్నావు? నాతో చెప్పవా? బ్రతిమాలినట్టుగా అడిగింది. ఎలా ఉన్నాను? బాగానే ఉన్నాను. పేలవమైన చిరునవ్వు ఆమె పెదవుల మీద త్రుటికాలం మెరిసి మాయమైంది. స్వప్న, నా దగ్గర నువ్వు దాస్తున్నావా? ఇదేనా మన స్నేహం? నీ కష్టసుఖాల్లో పాలు పంచుకోవడానికి నేను పరాయిదానిలా కనిపిస్తున్నానా?
చెప్పడానికి ఏముందని చెప్తాను లత. చెప్పడానికి ఏం లేదా? ఏది ఒక్కసారి నా ముఖంలోకి చూసి చెప్పు అంటూ సూటిగా ప్రశ్నించింది. స్వప్న తల వంచేసింది. స్వప్న, నా వైపు చూడు, చూడు స్వప్న అంటూ దగ్గరకొచ్చి చేత్తో ఆమె గడ్డం పైకెత్తింది. స్వప్న కళ్ళెత్తి స్నేహితురాల వైపు చూసింది. ఇప్పుడు చెప్పు, ఆ రోజు మా ఇంటి దగ్గర కృష్ణసాగర్ని చూస్తూనే ఎందుకు ఇలా అయిపోయావు? ఉద్యోగం ఎంతో అవసరం అని చెప్పిన నువ్వు అతన్ని చూస్తూనే ఎందుకలా పారిపోయి వచ్చేశావు? లత, నీకు పుణ్యం ఉంటుంది, దయచేసి ఆ విషయాలు ఏమీ నా దగ్గర ఎత్తకో అంది బ్రతిమలాడుతున్నట్టుగా. తల్లి మళ్ళీ ఆ గదిలోకొచ్చి వీళ్ల సంభాషణ ఎక్కడ వింటుందో అన్న భయంతో గుమ్మం వైపు చూసింది. అమ్మ లోపలుంది, మన మాటలు వినిపించవు, చెప్పేంటో అంది లత. చెప్పినందువల్ల ప్రయోజనం ఏముంది? ఆ విషయం నీకు చెప్పి నిన్ను బాధ పెట్టడమే అవుతుంది. స్వప్న, బాధలనేవి ఎదుటి వాళ్ళకి చెప్పుకుంటే గుండెల్లో బరువు కొంతవరకైనా తగ్గుతుంది. ఏంటో చెప్పు. ఆమె మౌనం వహించింది. అతను నీకింతకు ముందే తెలుసా? మీకిద్దరికీ పరిచయం ఉందా? చెప్పు స్వప్న. లత, మానుతున్న గాయాన్ని రేపినట్టు అవుతుంది నా కథ చెప్పుకుంటే. నా గుండెల్లో ఎన్ని అగ్నిపర్వతాలున్నాయో ఎవరికీ తెలీదు. అనుక్షణం నేనెంత కుమిలిపోతున్నానో ఎవరూ గ్రహించలేరు. కొందరి జీవితాలు అంతేనేమో. ఏంటో చెప్పమన్నట్టుగా చూసింది లత. అంతా గుర్తు తెచ్చుకుంటున్నట్టుగా కొద్ది క్షణాలు అలా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. ఆరు సంవత్సరాల క్రితం నాకు కృష్ణసాగర్కి పరిచయం అయింది అంటూ జరిగిన కథంతా ఏ ఒక్క సంఘటన వదలకుండా అంతా చెప్పి లతను రెండు చేతులతో గట్టిగా పట్టేసుకుని బోరుమంటూ ఏడ్చేసింది. అంతా విన్న లత నిశ్చేష్టురాలై నోట మాట రానట్టు కొద్ది క్షణాలు అలాగే ఉండిపోయింది. వెక్కి వెక్కి ఏడుస్తున్న స్వప్నని ఊరుకోమంటూ ఓదార్చింది. కొద్ది క్షణాల తర్వాత దుఃఖాన్ని బలవంతాన నిగ్రహించుకుని ఆమె కళ్ళు తుడుచుకుని తనని తాను నిలదొక్కుకోసాగింది. స్వప్న, ఇంత బాధని నీ గుండెలు ఎలా దాచుకున్నా విన్నాళ్ళు? ఆమె మాట్లాడలేదు. అతను నీతో ఏం మాట్లాడాలనొచ్చాడో వినకుండా ఎలా పంపించేశావు? ఎవరన్నా ఏమైనా చెప్పేటప్పుడు వాళ్ళు చెప్పే మాట పూర్తిగా వినాలి. ఇక అతని మాట వినవలసిన అవసరం నాకు లేదు. కృష్ణసాగర్ అంటే ద్వేషం తప్ప మంచి అభిప్రాయం నాకు లేదు. ఈ వైజాగ్లో గాని మరే ఊళ్ళో గానీ నాకు ఉద్యోగమే దొరకకుండా చేస్తానన్నాడు. నాకు ఉద్యోగం దొరికేటట్టు చేసుకుని నా పంతం నెరవేర్చుకుంటాను. లత, నాకు నువ్వు ఈ విషయంలో సాయం చేసి పెట్టవా అంది ఆమె చేతులు పట్టుకుంటూ. తప్పకుండా, నా చేతనైన సాయం నేను చేస్తాను. ఈ వైజాగ్లో ఎక్కడా నీకు ఉద్యోగం దొరకనివ్వకపోతే నేను దుర్గాప్రసాద్ గారితో మాట్లాడి వాళ్ళ కంపెనీలోనే నీకు ఉద్యోగం దొరికేటట్టు చేస్తాను, సరే అంది లత ఆమె చేతిలో చేయి వేస్తూ. దుర్గాప్రసాద్ గారి కంపెనీలో నాకు ఉద్యోగమా అంది ఆశ్చర్యంగా. అవును, ఏం నీకెక్కడా అతను ఉద్యోగం దొరకనివ్వకపోతే అంతే చెయ్యాలి దృఢనిశ్చయంతో అంది లత. స్వప్న ఆలోచనలో పడింది. తమ్ముళ్ల ఇద్దరి చదువులు, చెల్లెలు పెళ్లి చేయడానికి డబ్బు కావాలి. తన జీవితమంతా వీళ్ల కోసం ధారపోయడానికి సిద్ధంగా ఉంది. ఎన్ని కష్టాలనైనా ఎదుర్కోవడానికి తను సిద్ధమే అనుకుంటూ ఒక నిశ్చయానికొచ్చింది.
ముందుగా ఏవో కొన్ని ప్రయత్నాలు చేసి ఫలించకపోతే దుర్గాప్రసాద్ గారిని అడగడం మంచిదేమో. ఏ ప్రయత్నమూ చేయకుండా ముందే ఆయన్ను ఆశ్రయించడం ఎందుకు? కృష్ణసాగర్తో తనకెలాగూ పోరాటం తప్పదు. పులుల బోను అని తెలుసుకుని ముందే తలదూర్చడం వివేకం కాదు. ఏ మార్గాంతరం లేకపోతే అప్పుడిక ఆయన్నే ఆశ్రయించి రాజీకి రావడం మంచిది. ఇలాంటి ఆలోచనలతోనే స్వప్న కాలాన్ని దొర్లిస్తోంది. రోజులు భారంగా నడుస్తున్నాయి. ఆదాయం ఉన్నా లేకపోయినా ఖర్చులు తప్పవు, అవసరాలు ఆగవు. ఎవరని ఎంతకాలం అప్పులిస్తారు? బాకీలకు వేచుంటారు. లత ప్రయత్నం సంగతి ఎలా ఉన్నా తను కూడా ఉద్యోగానికే కొంత ప్రయత్నం చేయడం తన విధి అనుకుంది స్వప్న. తనను ఆదరించి ఆప్యాయంగా తన గోడు విని తన సమస్యలు అర్థం చేసుకుని సహకరించే స్నేహితురాళ్లు, ఆత్మీయులు ఎవరా అని ఆలోచించింది. ఎందరో స్మృతి పదంలో మిగిలిపోయారు. చివరకు శకుంతల గుర్తుకొచ్చింది. శకుంతల తనకు సన్నిహితురాలు, మంచిది, సహాయం చేసే గుణం ఉంది, తనకు చేయూతనివ్వకపోదు అనుకుని ఆ రోజు సాయంత్రం శకుంతల ఇంటికి వెళ్ళింది. స్నేహితురాలను చూసి శకుంతల పరమానందపడింది. ఆ కబురు ఈ కబురు చెప్పుకున్నారు. ఎన్నో ముచ్చట్లు దొర్లిపోయాయి. చివరకు తనొచ్చిన పని చెప్పింది స్వప్న. ఏదో ఒక ఉద్యోగం ఇప్పించి పుణ్యం కట్టుకోమంది. శకుంతల తన ప్రెస్టీజీ లిస్టులోంచి కంపెనీల పేర్లు ఆలోచించింది. అలాగే చేస్తానంది. మరలా కబురు పెడతానంది. స్నేహితురాలిచ్చిన చల్లటి పానీయపు ఊరట, ఉద్యోగం ఇప్పించగలననిచ్చిన హామీ తాలూకా తృప్తి స్వప్న మనస్సును తేలికపరిచాయి. స్నేహితురాల దగ్గర సెలవు తీసుకుని ఇంటిదారి పట్టిందామె. సాయంత్రపు సందడితో నగరం నలిగిపోతోంది. ఎవరి హడావిడి వారిది. ఇంతలో తన వెనక కారు రావడం చూసింది స్వప్న. అది కృష్ణసాగర్దని గుర్తించింది. తనను చూస్తే తప్పక వెంబడిస్తాడని వేగంగా నడిచి జనంలో కలిసిపోవాలనుకుంది. ఎంత వేగంగా నడిచినా కారు వేగాన్ని ధిక్కరించి నడవడం సాధ్యం కాదు. ఆమె ఎటు నడిస్తే అటు కారు నడిపి కృష్ణసాగర్ వెంబడిస్తున్నాడు. చివరికి అలసి విసిగిన స్వప్న ఒకచోట ఆగిపోయింది. ఎదురుగా బస్టాపు. పది అడుగులు వేస్తే బస్టాపులోకి వెళ్ళిపోవచ్చు. ఏదో బస్సు ఎక్కితే ఇంటికి చేరుకోవచ్చు. కృష్ణసాగర్ బెడద తప్పుతుంది అనుకుంటూ ఆమె రోడ్డు దాటబోయింది. కృష్ణసాగర్ కారు ఆమె కడ్డుగా నిలిచింది. అతను నవ్వుతున్నాడు. ఆమె పక్కకు తప్పుకుని వెళ్ళబోయింది. అతను కారు దిగి మెల్లగా ఆమెను వెంబడించాడు. ఆమెకు కోపం కట్టలు తెంచుకుంది. ఫుట్పాత్ మీదే వేగంగా అడుగులు వేస్తూ ఆమె కోపంగా అంది, మీరిలా నా వెంటపడ్డం ఏం బాగాలేదు. నేను పొరువే ప్రాణంగా భావించి గుట్టుగా మర్యాదగా బ్రతుకుతున్నాను. దయచేసి నన్ను నలుగురిలో నవ్వులు పాలు చేయకండి. మీరు వెంటపడితే మీ డబ్బుకి లొంగిపోయి నవ్వుతూ మీ వద్దకు చేరి మోకరిల్లే స్త్రీలు వేరే ఉన్నారు. వెళ్ళి వాళ్ల వెంట పడండి. ఆ మాటల వెనక కసి, కోపం, కక్ష స్పష్టంగా కనిపించాయి. స్వప్న మాటలు వింటూనే కృష్ణసాగర్ కళ్ళల్లోంచి క్రోధాగ్ని సెగలు పొగలై విరజిమ్మింది. ముఖం గంభీరంగా మారిపోయింది. అంతలో బస్టాపు దగ్గరవడం, ఆమె ఎక్కవలసిన బస్సు రావడంతో తొందరగా వెళ్లి ఆ బస్సు ఎక్కడం క్షణంలో జరిగిపోయింది.
సరే, నువ్వు ఎక్కడికి పోతావో చూస్తాను అన్నట్టు ఆమె ఎక్కిన బస్సు వైపు కోపంగా చూస్తూ చేతిలో సగం కాలిన సిగరెట్ నేలకేసుకొట్టి వెనుతిరిగి కారు వైపు నడిచాడు. కారు తిన్నగా రెస్ట్ హౌస్ వైపు పోనిచ్చాడు. బలంగా హారన్ కొట్టగానే అల్లంత దూరం నుండే కారు హారన్ గుర్తించిన గురక గేటు త్వరగా తెరిచాడు. తోటమాలి చేతులు కట్టుకుని ఒక పక్కకొచ్చి నిలబడ్డాడు. కృష్ణసాగర్ కారులోంచి దిగి డోరు విసురుగా మూశాడు. అతనొక్కసారి చుట్టూ చూసి నోట్లో ఉన్న సిగరెట్ని ఆఖరిసారిగా గట్టిగా పీల్చి సిగరెట్ని విసిరేసి గాగుల్స్ కళ్ల నుండి తీసి చేత్తో పట్టుకుని బంగ్లా మెట్లు ఒక్కొక్కటి దర్జాగా ఎక్కసాగాడు. అతను లోపలికి వెళ్లి గదిలో కూర్చున్న పది నిమిషాల తర్వాత విశ్వం అక్కడికొచ్చాడు. అతన్ని చూసి నవ్వుతూ కన్నుగీటి, వెళ్ళిన పని ఏం చేసుకొచ్చావు అని అడిగాడు. విశ్వం అతని ప్రశ్నకు గర్వంగా తల ఎగరేస్తూ అక్కడ సోఫాలో కూర్చుంటూ నవ్వుతూ అన్నాడు. డబ్బు గురు డబ్బు, అది పారేస్తే ఎలాంటి స్త్రీ అయినా లొంగిపోతుంది. ఆ మాట వినగానే కృష్ణసాగర్ మనసు ఒక్కసారి కలుక్కుమంది. డబ్బు పారేస్తే ఏ స్త్రీ అయినా లొంగిపోతుందా? ఇన్నాళ్ళు తను అలాగే అనుకున్నాడు. ఆ భ్రమలోనే పడి ఇన్నాళ్లు కొట్టుకున్నాడు. తన డబ్బు చూసి ఏ స్త్రీ అయినా లొంగిపోతుంది అన్న భ్రమని స్వప్న చిటికలో ఊదేసింది. పస్తులైనా పడిచేస్తాను అంటుంది గాని పాపిష్టి సొమ్ము పైసా ముట్టుకోను అంటుంది. ప్రపంచంలో ఉన్న గర్వాన్ని పొగరును ప్రోధి చేసుకుని నింపినట్లున్న ఆమె విశాల నేత్రాలు అహర్నిశలు కృష్ణసాగర్ కళ్లల్లో కదలసాగాయి. స్వప్న మాటలు అతని మస్తిష్కంలో అనుక్షణం ప్రతిధ్వనించసాగాయి. ఊ అంటే వచ్చి ఒళ్ళో పడే స్త్రీ అవసరానికే పురుషుడు చెంత చేరతాడుగాని నిజమైన కాంక్షతో మాత్రం కాదు. ప్రతి పురుషుడు కోరుకునేది తనంటే కోపంగా కసిగా విసురుకునే అమ్మాయిని. తనను కవ్వించి తన మనసును ఆకర్షించే అందమైన అమ్మాయి పొందుకోసం అతని మనసు ఉవ్విళ్ళూరుతుంది. ఎలాగైనా ఆ పొగరుమోతు అందమైన అమ్మాయిని లొంగదీసుకుని తన సొత్తు చేసుకోవాలనుకుంటాడు. కృష్ణసాగర్ మనసు స్వప్న చుట్టూ తిరగసాగింది. విశ్వం చెప్పుకుపోతున్నాడు, రాత్రి తొమ్మిది గంటలకి ఇక్కడికి వస్తుంది అంటూ. కృష్ణసాగర్ మనసు ప్రస్తుతం స్వప్న గురించి ఆలోచనలాపి రాత్రి రెస్ట్ హౌస్కొచ్చే అమ్మాయి గురించి ఆలోచిస్తోంది. అతని పెదవుల మీద చిరునవ్వు నాట్యం చేసింది. సాయంత్రం వరకు విశ్వం అక్కడే ఉన్నాడు అతనితో. ఆ రోజు తర్వాత స్వప్న నీకు మళ్ళీ కనిపించిందా? కృష్ణసాగర్ స్నేహితుణ్ణి ప్రశ్నించాడు. ఎవరు? మా లత స్నేహితురాలు స్వప్న అడిగాడు అతని వైపు చూస్తూ. ఆ అమ్మాయి సంగతి ఇప్పుడెందుకురా బాబు అన్నట్లు భయంగా ఉన్నాయి అతని చూపులు. ఆ అమ్మాయే అన్నట్లు తల ఊపి చిరునవ్వు నవ్వాడు. ఏంటి చెప్పమన్నట్లు చూశాడు. ఆ అమ్మాయిని ఒకసారి మన రెస్ట్ హౌస్కు తీసుకురాగలవా అడిగాడు సోఫాకి తలాంచి పైకి చూస్తూ. కృష్ణసాగర్ మాటలు వింటూనే విశ్వం తలకిందులైనట్లు చూశాడు. ఏంటి, ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురావాలా నేనా అన్నట్లు గుండెల మీద చేయి వేసుకుని అడిగాడు. ఆ పని మాత్రం నా వల్ల కాదు. అబ్బా, నీ చెప్పేది వినవోయ్ అన్నట్లు విసుగ్గా చూశాడు కృష్ణసాగర్. ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురావడం నువ్వు అనుకున్నంత సులభం కాదు. ఆ స్వప్న జోలికి వెళ్ళామో మన నెత్తిన ఢామ్ అని పిడుగు పడినట్లే, జాగ్రత్త.
ఆ స్వప్న మాట మరిచి మరే అమ్మాయిని గురించైనా చెప్పు, తీసుకొస్తాను. ఆఖరికి దేవలోకం నుండి రంభ, ఊర్వశి, మేనకలనైనా సరే అన్నాడు ముఖం అదోలా పెట్టి. ఏడుసావులేవోయ్, నేను ఆ ఉద్దేశంతో ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురమ్మడం లేదు. ఉద్దేశం ఏమైనా సరే, అందుకే అని ఆమె అర్థం చేసుకుని ముందు నన్ను చెప్పు తీసుకుని కొడుతుంది. ఇక నేను వస్తాను అంటూ టైం చూసుకున్నాడు లేచి నిలబడుతూ. ఏడు గంటలు దాటింది. తొమ్మిదైతే ఆ అమ్మాయి వస్తుంది అన్నట్టు నవ్వుతూ కనుబొమ్మలు ఎగరేస్తూ ఈల వేశాడు విశ్వం వెళ్ళడానికి సిద్ధపడుతూ. కృష్ణసాగర్ చిరునవ్వు నవ్వుతూ కాళ్ళు టేబుల్ మీదకు బారజాపాడు. విశ్వం వెళ్ళిపోయాడు. రాత్రి తొమ్మిది గంటలైంది. కృష్ణసాగర్ మంచం మీద పడుకుని తల కింద రెండు చేతులు పెట్టుకుని పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూడసాగాడు. అతని మనసు ఎక్కడెక్కడో తిరగసాగింది. గుమ్మం దగ్గర అలికిడవడంతో తలతిప్పి చూశాడు. కొద్దిగా మాసి ఉన్న షరాయి లాల్చీ తొడుక్కున్న ఒకతను గుమ్మం దగ్గర నిలబడి తల వంచి చేతులు జోడించాడు. కృష్ణసాగర్ తల ఊపి తలగడ కిందున్న కొన్ని నోట్లు అతనికి అందించాడు. అంత డబ్బు చూడగానే అతని కళ్ళు ఆనందంతో తళుక్కుని మెరిశాయి. రెండు చేతులతో డబ్బు అందుకుని మరోసారి నమస్కరించి వెళ్ళిపోయాడు. అతను వెళ్లిన ఐదు నిమిషాలకి గుమ్మం దగ్గర గాజులు గలగల్లాడాయి. కృష్ణసాగర్ ఒక్కసారి ఊపిరి బిగబట్టి తలతిప్పి చూశాడు. గుమ్మం దగ్గర అందమైన ఓ అమ్మాయి నిలబడుంది. ఆమెకి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండవు. పరిపూర్ణమైన యవ్వనంతో ఉన్న ఆమె అవయవాల తీరు చెక్కిన శిల్పంలా ఉంది. రెప్పవాల్చకుండా ఆమెనే చూడసాగాడు. ఆ అమ్మాయి సిగ్గుతో గుమ్మం దగ్గరే ఆగిపోయింది. అది సిగ్గు కాదు, నటన అని అతనికి తెలుస్తూనే ఉంది. మోచేతి మీద దిండు కానుకుని ఎడంచేయి కొద్దిగా ముందుకు చాపి చూపుడు వేలుతో దగ్గరకు రమ్మని సంజ్ఞ చేశాడు. ఆమె చిరునవ్వు నవ్వుతూ వయ్యారంగా ఒక్కొక్క అడుగు వేస్తూ దగ్గరకొచ్చింది. అతనిపై ప్రేమ కంటే అతని డబ్బుపైనే ఆమెకు ప్రేమన్నట్లుగా అనిపించింది కృష్ణసాగర్కు. అయినా ఆలోచనలు కట్టిపెట్టి ఆమెను కౌగిట్లో బంధించాడతను. శకుంతల కబురందుకుని స్వప్న ఆ రోజు సాయంత్రం ఆమె ఇంటికి వెళ్ళింది. ఇద్దరూ కలిసి ఒక ప్రైవేట్ కంపెనీకి వెళ్లారు. ఆ కంపెనీ మేనేజర్ స్వప్నని కొన్ని ప్రశ్నలు వేశాడు. ఆమె చెప్పిన జవాబు వింటూ తృప్తిగా తలూపి రేపొచ్చి ఉద్యోగంలో జాయిన్ అవ్వమని చెప్పాడు. స్వప్న సంతోషం పట్టలేనట్టుగా ఉక్కిరిబిక్కిరైంది. అక్కడ క్లర్క్ ఉద్యోగం ఇచ్చి నెలకు జీతం రెండు వందల ఇరవై రూపాయలు ఇస్తానని అన్నాడు. అతని వైపు కృతజ్ఞతగా చూసింది. మీ మేలు ఎప్పటికీ మరిచిపోలేను అన్నట్టు. ఇద్దరూ ఇంటికొచ్చేశారు. ఆమె వల్ల తనకు ఉద్యోగం వచ్చింది అని శకుంతలతో పదిసార్లు అంది. శకుంతల నవ్వేసి ఊరుకుంది. ఆ ఇందులో నేను చేసిన సాయం ఏముంది అన్నట్లు. అలా అనుకు, నీ వల్లనే నాకు ఉద్యోగం దొరికింది. నువ్వు చేసిన సాయం జన్మలో మరిచిపోలేను అన్నట్టు చూసింది. కొద్దిసేపు స్నేహితురాలింట్లో కూర్చుని ఇంటికొచ్చేసింది. మనసు తేలికైనట్టు అనిపించింది. ఆ రాత్రంతా నిద్రలో ఏవేవో కలలతో గడిపింది. వెయ్యి మంది కృష్ణసాగర్లు ఎదురు నిలిచి కత్తిదూసినా చివరకు తనే గెలుస్తుంది. రాత్రంతా అతనే కలలో ఉన్నాడు. తెల్లవారి హుషారుగా ఉత్సాహంగా లేచి త్వరగా తయారై తొమ్మిది గంటలకల్లా బయలుదేరి కంపెనీకి వెళ్లేసరికి పావుతక్కువ పది గంటలైంది. ఆ కంపెనీ మేనేజర్ స్వప్నని పిలిచి చెప్పాడు.
Sorry madam, we are not taking you in this job అంటూ చెప్పలేక చెబుతున్నట్టుగా అన్నాడు. అతను ఆమె ముఖం చూడలేనట్టుగా తల మరో పక్కకు తిప్పుకున్నాడు. అంతే, స్వప్న అలాగే నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. ఒక్కసారిగా భూకంపమొచ్చి భూమి పగిలిపోయి తను దానిలో కూరుకుపోతున్నంత బాధ కలిగింది. కళ్ళనీళ్లు గిరగిరా తిరిగిపోతుంటే ఆ మేనేజర్ ఎక్కడ చూస్తాడో అన్న భయంతో ముఖం మరో పక్కకు తిప్పుకుంది. ఆ మేనేజర్ ఆమె పరిస్థితి గ్రహించి జాలిగా చూశాడు, తన చేతిలో ఏమీ లేదన్నట్టు. సరే వస్తానండి అంటూ వెనుతిరిగింది. మేనేజర్ ఆమె వెళ్ళిపోతుంటే మరోసారి క్షమార్పణలు చెప్పుకున్నాడు. ఆఖరి మెట్టు దిగుతుంటే ఆమె మస్తిష్కంలో మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. ఆ మేనేజర్ ఏదో విషయాన్ని దాస్తున్నట్టుగా అనుమానం వచ్చింది. ఏ అదృశ్యహస్తమో అతని కంఠం నొక్కుంచింది అన్న అనుమానం వచ్చి ఆమె కనుబొమ్మలు పైకి లేచాయి. ఇదా సంగతి అన్నట్టు. కానీ ఆ అనుమానం నిజమా కాదా అన్న విషయాన్ని నిర్ధారణ చేసుకోలేకపోయింది. తను ఉద్యోగం కోసం ఇక్కడికి వచ్చినట్టు కృష్ణసాగర్కి ఎలా తెలుస్తుంది? తన ఊహ పొరపాటేమో. అతని మాటలు విని అనుమానిస్తుంది. అతనికి ఈ సంగతులేమీ తెలియవేమో. స్వప్నకి అడుగు ముందుకు పడలేదు. వెనక్కి వెళ్లి మేనేజర్ని అడిగి నిజం తెలుసుకోని మనసు ఆమెను వేధించసాగింది. వెళ్ళడిగితే అతను ఏమనుకుంటాడో? కృష్ణసాగర్ ఎవరు? అతనొచ్చి నాకెందుకు చెప్తాడు అనంటే ఒక్క క్షణం ఎటో నిర్ణయించుకోలేక తటపటాయించి ఏమైతే అయ్యిందని వెనుతిరిగి మేనేజర్ దగ్గరకు వెళ్ళింది. ఆమె మళ్ళీ వచ్చింది ఎందుకు అన్నట్టు చూశాడు manager. Please, I want some information from you. ఏంటన్నట్లు చూశాడు మేనేజర్. నాకిస్తానన్న ఉద్యోగం ఇంకెవరికన్నా ఇచ్చేశారా? మేనేజర్ ఇబ్బందిగా చూస్తూ క్షణం తటపటాయించాడు, ఏమని చెప్పాలి అన్నట్టు. You please tell me. ఇంకా ఎవరికి ఇవ్వలేదు అన్నాడు. అంతే, స్వప్న పెదవుల మీద నీరసహాసం మెదిలింది క్షణంసేపు. అంటే మీకెవరైనా చెప్పారా నాకు ఈ ఉద్యోగం ఇవ్వద్దని? సూటిగా అడిగింది. అతను ఎలాగా తనకు ఆ ఉద్యోగం ఇవ్వడం తెలుసు, ఇక భయం దేనికి? మనసులో మాట సూటిగా అడిగేయడమే మంచిది అని. మేనేజర్ మొదట చాలా మొహమాట పడిపోయాడు అసలు విషయం చెప్పడానికి. పర్వాలేదు చెప్పండి, నేను ఆశించేది మీరిచ్చే ఉద్యోగానికి కాదు, మీ జవాబు కోసం వెనక్కొచ్చాను. అవును, మీకు ఈ ఉద్యోగం ఇవ్వద్దని ఒకళ్ళు చెప్పారు అన్నాడు మెల్లగా. అదే ఎవరు? నేను ఎవరి ఆదరణతో ఇంత వాణ్ణయ్యానో ఈరోజు నేను ఇలా ఉండడానికి కారకులెవరో వారు. పేరు? నుదురు చిట్లించి అడిగింది. కృష్ణసాగర్ గారు. స్వప్న మాట్లాడలేదు. అతని పేరు వినగానే ఆశ్చర్యపోలేదు. అతనే అని ఆమె ముందుగానే ఊహించింది. మీకు ఆ ఉద్యోగం ఇస్తున్నట్లు వారికి ఎలా తెలిసిందో నాకు తెలియదు, కానీ ఈరోజే ఫోన్ చేసి చెప్పారు. స్వప్న అనే అమ్మాయికి ఆ ఉద్యోగం ఇవ్వద్దు, నేను ఒక అతన్ని పంపిస్తాను, అతడికి ఆ ఉద్యోగం ఇవ్వమని చెప్పారు. వారి మాట తీసేయలేక సరే అన్నాను. వారి సొమ్ము తిని ఇంతటి వాణ్ణైన నేను వారి మాట కాదంటే నేను ఎక్కడుంటానో నాకు తెలుసు అన్నాడు. స్వప్న తలూపి తను వస్తానన్నట్టు చెప్పి ఇంటికొచ్చేసింది. ఇంటికి రాగానే మంచం మీద శక్తి లేనట్టుగా నీరసంగా పడిపోయింది.
కూతురొచ్చి అలా మంచం మీద పడుకోగానే కామాక్షమ్మ మనసు విలవిల్లాడింది. కారణమేంటో తెలియక. అడిగినా చెప్పదు, ఏం లేదు అంటుంది. ఆయన పోయాక బాధ్యతలన్నీ దీని నెత్తిమీద పడ్డాయి, అదే బెంగతో ఇలా కుంగిపోతుంది అని ఆవిడ చాటుగా కళ్ళనీళ్లు తెచ్చుకుంది. స్వప్న అలా విచారంగా పడుండడం చూసి చిరంజీవి, సంజీవి బిక్కమొఖాలతో అలా ఉండిపోయారు. చెల్లెలు కూడా భయంగా మాట్లాడకుండా ఒక మూలగా కూర్చుంది. స్వప్నకి బాధలు భరించే శక్తి లేక ఉరిపోసుకుని చచ్చిపోవాలనిపించింది. గట్టిగా వెక్కి వెక్కి ఏడ్చేయాలనిపించింది. ఆలోచిస్తుంటే ఆమెకి పిచ్చెత్తిపోతుంది. ఇప్పుడేం చెయ్యాలి? ఉద్యోగం ఎవరిస్తారు? రోజులు ఎలా గడుస్తాయి? తమ్ముళ్ళిద్దరి చదువులు ఎలా? స్కూల్కి ఫీజు కట్టకపోతే పేర్లు తీసేస్తారు. ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? భగవంతుడా, నన్నెందుకు పుట్టించావు? ఈ బాధలు భరించే శక్తి లేక గుండె పగిలిపోతుంది. కృష్ణసాగర్ ఎందుకిలా చేశాడు? అతనికి ఎందుకీ పంతం? నా కోసం నేను ఏడవడం లేదు. నా సౌఖ్యం కోసం, నా సంతోషం కోసం బాధపడడం లేదు. నా వాళ్ల కోసం నేను ఏడవని రోజు లేదు. భగవంతుడా, మాపై ఎప్పటికైనా దయచూపు, మాకు దారి చూపించు. ఆ కృష్ణసాగర్ మీద కక్ష తీర్చుకునే మార్గం చూపించు. ఎంతమంది కృష్ణసాగర్లు నాపై కత్తి దూసినా వాళ్ళందర్నీ ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళని ఓడించే శక్తి నాకు ఇవ్వు తండ్రి అని మనసులోనే దేవుడికి దండం పెట్టుకుంది.